డి శ్రీనివాస్ నివాసం నుంచి మనం లైవ్ విజువల్స్ లెఫ్ట్ సైడ్ బాక్స్లో చూస్తూ ఉన్నాము. కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు ధర్మపురి అరవింద్ నివాసానికి వచ్చారు. ఆయన చాలా గంభీరంగా కనిపిస్తున్నారు. డి శ్రీనివాస్ మృతి కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అని కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా చెప్తూ ఉన్నారు. ఇవాళ తెల్లవారుజామున సిటీ న్యూరో హాస్పిటల్లో ఆయన తుది శ్వాస విడిచారు. అయితే కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు డి శ్రీనివాస్. అయితే వారికి చికిత్స కూడా కొనసాగుతుంది. ఈ క్రమంలో ఇవాళ తెల్లవారుజామున రెండు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో ఆయన ఒక్కసారిగా తీవ్ర అస్వస్థతకి గురి కావడంతో వెంటనే కుటుంబ సభ్యులు సిటీ న్యూరో ఆసుపత్రికి వారిని తరలించారు. అయితే దాదాపు మూడు గంటల ప్రాంతంలో వారు తుది శ్వాస విడిచినట్టుగా ఆసుపత్రి వైద్యులు ప్రకటించారు. కొద్దిసేపటి క్రితం వరకు కూడా సిటీ న్యూరో ఆసుపత్రిలోనే వారి పార్థివ దేహం ఉంది. కొద్దిసేపటి క్రితమే వారి పార్థివ దేహాన్ని అక్కడి నుంచి ఎమ్మెల్యే కాలనీలో ఉన్న డి శ్రీనివాస్ నివాసానికి చేర్చారు. ప్రస్తుతం రాజకీయ ప్రముఖులు ఒక్కొక్కరుగా వారి నివాసానికి చేరుకుంటూ ఉన్నారు. అక్కడి నుంచి మా ప్రతినిధి శ్రవణ్ కూడా లైవ్లో సిద్ధమవుతూ ఉన్నారు లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి. రాజకీయ ప్రముఖులు అలాగే డి శ్రీనివాస్ కుటుంబ సభ్యులు ఒక్కొక్కరు కూడా అక్కడికి చేరుకుంటూ ఉన్నారు. మా ప్రతినిధి శ్రవణ్ మరింత సమాచారం అందిస్తారు. శ్రవణ్,
ఈరోజు ఉదయం తెల్లవారుజామున సుమారు రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల మధ్యలో డి శ్రీనివాస్ మృతి చెందడం జరిగింది. ఇంట్లో ఉన్న డి శ్రీనివాస్కి హఠాత్తుగా అనారోగ్యం ఇదవటంతో వెంటనే హాస్పిటల్కి తరలించారు. హాస్పిటల్కి తరలించిన వెంటనే డాక్టర్లు మృతి చెందినట్టుగా కన్ఫర్మ్ చేశారు. దీంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే సిటీ న్యూరో హాస్పిటల్ నుంచి డిఎస్ మృతదేహాన్ని ఎమ్మెల్యే కాలనీలో ఉన్న తన నివాసానికి తీసుకురావటం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడున జన్మించారు ధర్మపురి శ్రీనివాస్. అరుగుల రాజారాం రాజకీయ గురువుగా వారి నేతృత్వంలో రాజకీయాల్లోకి తెరంగేట్రం చేశారు డి శ్రీనివాస్ గారు. అలాగే నిజాం కళాశాలలో విద్యను అభ్యసించి విద్యార్థి సంఘ నాయకులుగా రాజకీయాల్లో ఉంటూ ఎన్ఎస్యుఐగా అలాగే యువజన కాంగ్రెస్లో పనిచేసి డిఎస్ రాజకీయాల్లో తన ప్రస్తావనను ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగులో నిజామాబాద్ నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికయి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు గ్రామీణాభివృద్ధి శాఖ ఐఎన్పిఆర్ మంత్రిగా కూడా పనిచేశారు. ఇక రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది వరకు కూడా ఉన్నత విద్య, అర్బన్ ల్యాండ్ సీలింగ్ శాఖల మంత్రిగా బాధ్యతలను చే చేపట్టడం జరిగింది. ఇక రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో పిసిసి అధ్యక్షుడిగా కీలక బాధ్యతలను చేపట్టడం జరిగింది. రెండు వేల నాలుగులో తెరాసతో కలిసి అంటే ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీతో కాంగ్రెస్ పొత్తుతో క్రియాశీలకంగా పాత్ర చేయడంలో డిఎస్ చాలా ముఖ్య భూమిక పోషించారు. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంపై కూడా వైఎస్తో కలిసి అప్పట్లో చాలా కీలకంగా పనిచేసిన డి శ్రీనివాస్ ఉన్నారు. డి శ్రీనివాస్కి ఇక్కడ రాష్ట్ర రాజకీయాల్లో కాదు, ఢిల్లీలో సైతం మంచి పట్టుంది. అటు సోనియా గాంధీకి, కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడిగా పేరు తెచ్చుకున్నారు. అంతేకాకుండా ప్రణబ్ ముఖర్జీ తదితర సీనియర్ నాయకులతో చాలా సన్నిహిత సంబంధాలు, ఫోన్లో మాట్లాడగలిగే సంబంధాలు ఉన్నారు. వీళ్ళతో పాటు కూడా ఇటు జైపాల్ రెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఇలాంటి వాళ్లతో కూడా చాలా దగ్గర సంబంధాలను నెరిపారు. ఇప్పుడు రాజకీయ ప్రముఖులు ఒక్కొక్కరుగా డిఎస్ నివాసానికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం మనతో విహెచ్ ఉన్నారు. విహెచ్ గారితో మాట్లాడతాము. సార్, డి శ్రీనివాస్ గారు చాలా సీనియర్ నాయకులు, సమకాలికులు, మీరంతా కూడా. వార్త ఎప్పుడు తెలిసి
చూడండి, ముఖ్యంగా నేను అది వేసినాక మాట్లాడతాను, పూలు వేసి వచ్చినాక మాట్లాడతాను. ఏం లేదు, ఆ పూలు వేసి వచ్చినాక మాట్లాడుతూ ఉన్నాను.
అంటే ఒకటి అంటే
ఇప్పుడే వచ్చిన నేను ఆయన డెడ్ బాడీకి పూలు వేసి నివాళులు అర్పించినాక మాట్లాడతాను. రైట్.